అందరికీ నమస్కారం. నేను మీ తేనె నాగరాజ్, నందికొట్కూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. ఈరోజు నందికొట్కూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా నియమించినటువంటి మా పార్టీ పెద్దలకి, అలాగే మా పార్టీ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, మా నంద్యాల జిల్లా అధ్యక్షులు శ్రీ జగ్గంటి లక్ష్మీనరసింహ యాదవ్ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రాష్ట్రంలో 7 నెలలు గడిచినా కానీ కూడా ఎలాంటి హామీలు నెరవేర్చలేనటువంటి ఏదైతే NDA కూటమి ఉందో ఆ పార్టీల కోసం చేయడం జరుగుతుంది. చేతగానితనంగా నోటికి ఏ వస్తే అవి కూతలు కూసి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నటువంటి ఈ NDA కూటమి ఫెయిల్యూర్స్ గురించి మాట్లాడడానికి ఈరోజు వీడియో చేస్తున్నాను. ఎంతో అనుభవం ఉండి నేనేదో చేస్తాను, ఏమో చేస్తానని చెప్పుకునేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు 40 years రాజకీయ ఇండస్ట్రీ అనేతో ఈరోజు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రజలను మోసం చేసినటువంటి మహానుభావుడు ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆ కూటమిలో ఉన్న ఇతర పార్టీలు కూడా వాటి గురించి మాట్లాడే పరిస్థితిలో లేరు. సూపర్ 6 అన్నారు, ఒక్క 6 కొట్టలేకపోయినారు. నేను అడుగుతున్నాను, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీకు తెలియదని చంద్రబాబు నాయుడు గారికి అడుగుతున్నాను. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా మొట్టమొదటి ముఖ్యమంత్రి అయినటువంటి మీకు తెలుదా ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి? జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక కూడా మీకు తెలుదా ఆర్థిక పరిస్థితి? తర్వాత మీరు 2024 సీఎం అయినాక కూడా మీకు తెలుదా ఆర్థిక పరిస్థితి? 2029 19 తర్వాత మీరు ఎలక్షన్కి వచ్చే ముందు, 2024 ఎలక్షన్కి వచ్చే ముందు ఆర్థిక పరిస్థితి మీకు తెలుదా? ఏ విధంగా ఇచ్చారా హామీలు? మీకు నోటికి ఏది వస్తే అది మైక్ ఉంది కదా అని ప్రజల ముందర ఏదేదో చెప్పేశారు. ప్రతి ఆడపిల్లకు 1500 రూపాయలు ఇస్తాం నెల నెల, ప్రతి విద్యార్థికి ఎంతమంది ఉంటే అంత 15,000 ఇస్తాం సంవత్సరానికి, రైతులకు 20,000 ఇస్తాం. ఏంటిది? ఆడవాళ్లకు ఫ్రీ బస్ అంటారు. అవన్నీ మీతో అవుతుందా? తెలియదా మీకు? 2014లో మీరు ఏ పార్టీతో అయితే పొత్తు పెట్టుకున్నారో అదే పార్టీతో ఈరోజు పొత్తులో ఉండి ఆ రోజు రాష్ట్రం విడిపోయిన రోజు బీజేపీతో మీరు పొత్తుండి గెలిచి ప్రత్యేక హోదా తేలేకపోయారు. ఏమనంటే వాళ్ళకు మెజార్టీ ఉంది, వాళ్ళు ఇవ్వరు, ఏదో ప్యాకేజ్ ఇస్తారు చేసుకోవాలి అన్నారు. సరే, వాళ్ళకు మెజార్టీ ఉంది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినా కూడా అదే పరిస్థితే ఉంది. ఆయన పథకాలు ఇచ్చాడు కదా, ఇచ్చిన హామీలు ఎంతో కొంత నెరవేర్చారు కదా. అదేవిధంగా ఆయన ప్రత్యేక హోదా అని ఆయన తేలేకపోయాడు. ఎందుకంటే సేమ్ రీజన్, బీజేపీకి మెజార్టీ ఉంది కాబట్టి మేము తేలేకపోయినాం, లేకుంటే మెడల్ వంచి కానీ తీసుకొస్తామని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఆ రెండు ఓకే, యాక్సెప్టెడ్. ఈరోజు బీజేపీ పార్టీకి మెజార్టీ లేదనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఇలాంటప్పుడు ప్రత్యేక హోదా తీసుకురావడానికి మీకేంటి ప్రాబ్లం? పవన్ కళ్యాణ్ గారి కూడా నేను అడిగేది ఒక్కటే, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏదో రాష్ట్రాన్ని విడగొట్టిందని ఇదేదో మాట్లాడారు. మరి మీ నాయకుడు నరేంద్ర మోదీ గారి రాష్ట్రానికి చేసిందేంటి? ఆ రోజు చెమ్ముడు నీళ్లు తట్టెడు మట్టి తెచ్చాడు, ఏమిచ్చాడు రాష్ట్రానికి అన్నారు. ఈరోజు కలిసిపోయి పనిచేస్తున్నారు. ఏ రాష్ట్రానికి ఏమిచ్చాడో అది నేను క్వశ్చన్ అడిగేది. ఏం చేస్తున్నారు? ఏమైనా పరిశ్రమలు వస్తున్నాయా? మీరు ఏదన్నా పరిశ్రమలు తెప్పించడం కోసం, ఇన్వెస్టర్లను తెప్పించడం కోసం మీరు ఏ ఏ దేశాలకల్లా తిరిగి డబ్బు వృధా చేయడం కాదు. ప్రత్యేక హోదా తీసుకుని రండి, రాయితీలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇన్వెస్టర్లు వస్తారు. అది విధానం. అంతేగాని బీజేపీ పార్టీకి భజన చేస్తూ మనకు రావాల్సినటువంటి ప్రత్యేక హోదా, ఆ రోజు ఎవరైతే పార్టీ మన రాష్ట్రం విడగొట్టేటప్పుడు బీజేపీ పార్టీలో ఎవరైతే నాయకులు విడిపోయినాక 10 సంవత్సరాలు ప్రత్యేక హోదాని ఎవరైతే అడిగారో వాళ్ళని మంత్రివర్గంలోనే లేకుండా చేసిన వ్యక్తి మీ చాయ్వాలా. అలాంటి వ్యక్తికి భజన చేసినటువంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు. మీరు రాష్ట్రం అభివృద్ధిని కోరుకోవట్లే ఈ రోజు కూడా. కోరుకునే వాళ్ళైతే ప్రత్యేక హోదాని డిమాండ్ చేస్తారు. ఎందుకంటే 2014-19లో బీజేపీకి మెజార్టీ ఉంది. ఆ రోజు మీరు ఎంత అడిగినా రాదనేది అందరికి తెలుసు కాబట్టి దాన్ని లివిట్ అనుకున్నారు. ఈరోజు బీజేపీకి మెజార్టీ లేకపోయినా మీరు తొత్తుల్లా వ్యవహరిస్తున్నారు చూడు, అది చాలా బాధాకరం.
బీహార్ కన్నా దారుణమైన పరిస్థితులు ఉంది ఆర్థిక పరిస్థితి మనది అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే అడుగుతున్నాను. అదే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ గారు కావచ్చు, బీహార్ కన్నా దిగజారుతుంది ఆర్థిక పరిస్థితి ఆంధ్రప్రదేశ్ అనేటువంటి రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినట్టు మీరు ఏ విధంగా భజన చేస్తున్నారా? మోదీకి ఏ విధంగా భజన చేస్తున్నారు ఇద్దరు కలిసి? ప్రత్యేక హోదా ప్రకటిస్తామనే పార్టీకి మీరు సపోర్ట్ చేయాలన్నా?